జై హింద్. మేము అంటే Agniveer two thousand twenty three batch విద్యార్థులు. ఈయన వరుణ్ రెడ్డి, ఊరికే అంటుంటా కదా వరుణ్ వరుణ్ అని, ఈయన చల్మారెడ్డి మీకు తెలిసిందే. వీళ్ళతో పాటు బ్యాచ్ ఇంకా లెవెన్ మెంబర్స్ ఉన్నారు. ఇద్దరైతే వచ్చారు కలవనీకి, సార్ విజిట్ చేయడానికి వచ్చిండ్రు. సన్మానం చేస్తున్నా ఈరోజు మా విద్యార్థులకి. కానీ డ్రెస్ వేసుకొని వస్తే అది థ్రిల్, అది హ్యాపీనెస్. ఎంత అంటే అది ఒక గురువుకు కావాల్సింది ఏమి అంటే వాళ్ళ విద్యార్థులు శిక్షణ ఇచ్చిన విద్యార్థులు ఉన్నత స్థాయికి చేరి మంచి పేరు తీసుకురావడమే పెద్ద ఆస్తి, పెద్ద అది గొప్ప సంతోషం. అది అది మాటల్లో వివరించలేము, అది మనం చెప్పలేము. అదొక హ్యాపీనెస్. అది ఇంత స్థాయికి ఎదిగింది కదా నా విద్యార్థి అనేది ఒక హ్యాపీనెస్. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఆరు నెలల ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి సార్ నన్ను కలిశారు. చాలా హ్యాపీగా ఉంది. ప్రతి ఒక్కరూ మే అంటే వీళ్ళని ఇన్స్పిరేషన్ తీసుకొని ఈ యొక్క యూత్ ఎవరైతే ఉన్నారో Army కానీ మిగతా పోలీసు రంగాలకు కానీ జాబ్లు సాధిస్తే మీ లైఫ్, మీ జీవితం చాలా ఉన్నతంగా ఉంటుంది. మంచి లైఫ్ సెటిల్ అవుతుంది. ఇంకా చెప్పాలంటే మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొస్తారు, మీకు సమాజంలో గౌరవము, మీ ఊర్లో మంచి అందరూ గౌరవిస్తారు. ఇంకా చాలా చాలా బాగుంటుంది. నేను ఇచ్చే సజెషన్ ఇంతే. సమాజం ఎన్ని విధాలుగా వెళ్తుందో కాబట్టి అలాంటివి కాకుండా మంచి దేశ సేవకులుగా తీర్చిదిద్దినందుకు ఎంతో గర్వపడుతూ నా విద్యార్థులు నా దగ్గరకు వచ్చిన చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you all, thank you for watching. Please మా ఇన్స్టాగ్రామ్లో లైక్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఫాలో కండి. ఓకే, thank you all, జై హింద్.